హలో అండి, ఈరోజు వీడియోలో పన్నీర్ దమ్ బిర్యానీని చాలా పొడి పొడిలాడుతూ అచ్చం రెస్టారెంట్లో ఏ విధంగా అయితే వస్తుందో అదే విధంగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఎప్పుడు చికెన్ బిర్యానీనే కాదండి, అప్పుడప్పుడు ఇలా పన్నీర్తో కూడా బిర్యానీని చేసుకోండి, చాలా సూపర్గా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా ఎంత పొడి పొడిలాడుతూ ఎంత బాగుందో. తప్పకుండా ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. పర్ఫెక్ట్గా మీకు కూడా ఇదే కొలతలతో చేస్తే చాలా బాగా వస్తుందండి. మీరు మొదటిసారి బిర్యానీని ప్రిపేర్ చేస్తున్నా కానీ ఈ వీడియోలో నేను చూపించినట్టు చేస్తే పర్ఫెక్ట్గా వస్తుందండి. మరి వీడియోని లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాము. వీడియో నచ్చితే ఫ్రెండ్స్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దీనికోసం నేను ఒక బౌల్లో వన్ అండ్ హాఫ్ కప్పు వరకు బాస్మతి రైస్ని తీసుకుని వాటర్ వేసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకుని వాటిల్లో వాటర్ వేసుకుని నానబెట్టుకుంటున్నాను. ఒక్క అరగంట సేపు నానబెట్టుకుంటే సరిపోతుందండి, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఈ విధంగా వాటర్ వేసుకొని పక్కన పెట్టుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకోండి. ఈలోపు మనం మిగిలిన ప్రాసెస్ అంతా కూడా రెడీ చేసుకుందాము. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు పెరుగుని తీసుకోండి. ఇందులోకి సాల్ట్ని వేసుకొని పావు స్పూను పసుపుని, టూ స్పూన్స్ కారాన్ని, అంటే కారాన్ని మీరు తినేదానికి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. అలాగే వన్ స్పూన్ ధనియా powder, half spoon garam masala, half spoon biryani masala, half spoon జీలకర్ర పొడిని వేసుకోండి. అలాగే నేను ఇక్కడ పన్నీర్ని టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు తీసుకుని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకున్నానండి. బిర్యానీకి ఎప్పుడైనా కానీ ముక్కల్ని ఈ విధంగా పెద్ద సైజులోనే కట్ చేసుకోండి. అప్పుడే మనకి బిర్యానీలో వేసినప్పుడు అవి పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తాయి. చిన్న చిన్న ముక్కలు అనుకోండి మొత్తం అంతా కూడా బిర్యానీ రైస్లోనే కలిసిపోతాయి. ఇలా పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకుని వేసుకొని మొత్తం కూడా బాగా కలుపుకోండి. ఈ మిశ్రమం అంతా మొత్తం ఉప్పు కారం మసాలాలన్నీ కూడా ముక్కకు పట్టేలాగా అంతా నీట్గా కలుపుకోండి. కలుపుకొని ఇప్పుడు ఇందులోకి వన్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని పుదీనాని కూడా వేసుకొని మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మొత్తం అంతా కూడా బాగా కలుపుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టి దీన్ని కూడా ఒక అరగంట సేపు పక్కన పెట్టేశారనుకోండి, మొత్తం అంతా కూడా బాగా ఊరిపోయి మ్యారినేట్ అయిపోతుందండి. ఈలోపు మనం స్టవ్ మీద వాటర్ పెట్టుకుందాము. ఒక పెద్ద బౌల్ తీసుకుని అందులోకి ముప్పావు వంతు వరకు వాటర్ వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడట్టు సాల్ట్ని వేసుకోండి. అలాగే ఇందులోకి బిర్యానీ మసాలాలన్నింటినీ వేసుకోండి. నేను ఇక్కడ షాజీరా, బిర్యానీ ఆకు, పట్ట, లవంగాలు, యాలకులు అన్నిటినీ, బిర్యానీ మసాలాలు అన్నిటినీ తీసుకుని ఈ వాటర్లోనే వేసుకుని మొత్తం అంతా కూడా వాటర్ని బాయిల్ చేసుకోవాలి. మరాఠీ మొగ్గ, స్టార్ అనీస్ వీటిని కూడా వేసుకోవాలండి. వేసుకొని మొత్తం వాటర్ అంతా కూడా బాగా బాయిల్ అవ్వాలి. ఇలా మరుగుతున్నప్పుడు వాటర్లోకి మనం ఇంతకుముందు నానబెట్టుకున్నాం కదండి బిర్యానీ రైస్, దాన్ని వేసుకోవాలి. మరుగుతున్న వాటర్లోనే వేసుకోండి. వేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఈ రైస్ అనేది మనకి ఎయిటీ పర్సెంట్ వరకు బాయిల్ అవ్వాలండి. దీన్ని అలాగే పెట్టేసి ఇప్పుడు మరో స్టవ్ మీద కొద్దిగా ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకొని వేయించుకోండి. ఉల్లిపాయలు అనేటివి గోల్డెన్ కలర్కి వచ్చేంత వరకు వేయించుకోవాలండి.
బిర్యానీ రైస్లోకి ఇలా వెల్లుల్లిపాయలని వేయించుకుని వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే మనకి హోటల్ తిన్నప్పుడు వచ్చే టేస్ట్ అనేది రావడానికి మెయిన్ రీజన్ ఇదేనండి. ఇలా బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత ఇందు ఇందులో ఆయిల్లో నుంచి తీసేసి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి వన్ స్పూను షాజీరా, పట్టా, లవంగాలు, యాలకులు అన్నీ వేసుకుని ఒకసారి బాగా ఫ్రై చేసుకోండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ఉల్లిపాయని తీసుకుని ఇది సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకొని దీన్ని కూడా మొత్తం అంతా కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇంతకుముందు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదండి పన్నీర్ ముక్కలు, వాటిని కూడా ఇందులోకి వేసుకొని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక త్రీ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక సిక్స్ టు ఎయిట్ మినిట్స్ వరకు స్టవ్ని సిమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. అవి బాగా మగ్గిపోతాయండి. ఆ తర్వాత ఈలోపు మనం ఈ రైస్ని చూసుకోవాలి. ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికేంత వరకు దీన్ని ఉంచుకున్నాం కదండి. ఇది ఉడికిందా లేదా అని చెక్ చేయడానికి ఒక రైస్ని తీసుకుని ఇలా అదిమి చూసామనుకోండి, అది మొత్తం సగానికి కట్ అయిపోతుందండి. ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ రైస్ని పక్కన దించుకొని ఇప్పుడు మనం పన్నీర్ని ఒకసారి చెక్ చేసుకుందాము. చూసారు కదా, పన్నీర్ని ఒకసారి ఈ విధంగా కలుపుకోండి. మొత్తం అడుగంతా కూడా పట్టకుండా ఇలా ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఈ పన్నీరు కర్రీని పన్నీర్తో సహా తీసుకొని ఒక మొత్తం పన్నీర్ కర్రీని కాకుండా కొద్దిగా పన్నీర్ ముక్కల్ని దాంతో కర్రీతో పాటు తీసుకుని ఒక ప్లేట్లోకి పెట్టుకోండి సపరేట్గా. ఇప్పుడు మిగిలిన దాంట్లోకి ఇప్పుడు మనం రైస్ని ఎయిటీ పర్సెంట్ ఉడికించుకున్నాం కదండి, దాన్ని దీనిపైన మనం పరుచుకుంటూ వేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకుంటూ మొత్తం అంతా కూడా రైస్ని వేసుకోండి. అంటే మనం ఇక్కడ పన్నీర్ని లేయర్గా వేసుకుంటున్నాము, అందుకే ఫస్ట్ ముందుగా కింద పన్నీర్ ముక్కలు వేసుకుని దానిపైన రైస్ని వేసుకొని మళ్ళీ దానిపైన మనం ఇంతకుముందు సపరేట్ పెట్టుకున్నాం కదండి మిగిలిన పన్నీరు, దాన్ని కూడా వేసుకుని మళ్ళీ దానిపైన రైస్ని వేసుకుంటున్నాము. ఇలా లేయర్ మెథడ్లో వేసుకుంటున్నాము. లేదనుకోండి మొత్తం పన్నీర్ని కింద అడుగునే ఉంచేసి దానిపైన రైస్ వేసుకున్నా కానీ పర్ఫెక్ట్గా ఉంటుందండి. చూసారు కదా, ఇప్పుడు పన్నీర్ ముక్కలు మళ్ళీ వేసుకున్నాం కదా, దానిపైన మనం వేయించుకున్న ఉల్లిపాయలని స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు దానిపైన మళ్ళీ రైస్ని వేసుకుంటున్నాము. ఇప్పుడు దీనిపైన మళ్ళీ మనం వేయించుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకొని ఆ తర్వాత దీనిపైన కొత్తిమీరని పుదీనాని చల్లుకొని దానిపైన నెయ్యిని వన్ టూ ఒక టూ స్పూన్స్ వరకు నెయ్యిని కూడా వేసుకోండి. ఇలా నెయ్యి వేసుకుంటే పైన టేస్ట్ చాలా బాగుంటుందండి. ఆ తర్వాత నేను ఇక్కడ ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, మీకు వద్దనుకుంటే స్కిప్ చేసిండి. ఇది జస్ట్ ఆప్షనల్ అండి. ఫుడ్ కలర్ అనేది కొద్దిగా వేసుకున్నాను. ఆ తర్వాత ఒక హాఫ్ నిమ్మకాయని తీసుకుని ఈ విధంగా మొత్తం అంతా కూడా పైన ఇలా పిండేసుకున్నాను. ఆ తర్వాత దీనిపైన నేను ఇలా టిష్యూ పేపర్ వేసుకుంటున్నాను. మీ దగ్గర సిల్వర్ ఫాయిల్ ఉంటే దాన్ని వేసుకోండి, అదైతే ఇంకా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇలా టిష్యూ పేపర్ కన్నా కొన్ని సిల్వర్ ఫాయిల్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా మొత్తం అంతా కూడా ఈ టిష్యూ పేపర్తో మొత్తం నీట్గా కప్పేసుకోండి. ఇలా మొత్తం క్లోజ్ చేసుకోండి. ఇప్పుడు దీనిపైన గాలి అనేది పోకుండా మొత్తం క్లోజ్ అయ్యేటట్టు ఒక ప్లేట్ కానీ లేదా మూత, ఈ విధంగా ఉన్న మూత కానీ పెట్టుకోండి. హోల్ అనేది ఉండకూడదు. ఆ హోల్ ఉంటే దాన్ని కూడా కవర్ చేసేయాలి మనము. ఆ విధంగా దమ్ అనేది మనకు బయట రాకుండా అంతగా పర్ఫెక్ట్గా అందులోనే ఉండేలాగా మనం పెట్టుకోవాలి మూత అనేది. నేను ఈ హోల్ని కూడా క్లోజ్ చేస్తున్నాను. గోధుమ పిండిని కలుపుకొని దీంతో క్లోజ్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని ఇలాగే స్టవ్ మీద పెట్టుకొని ఒక ఇరవై నిమిషాలు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత చెక్ చేసుకుంటే సూపర్గా రెడీ అయిపోయి ఉంటుందండి. చాలా చక్కగా మనకి మనం హోటల్లో తిన్నప్పుడు ఏ విధంగా వస్తుందో ఆ విధంగా రెడీ అయిపోతుందండి. చూసారు కదా ఎంత పొడి పొడిలాడుతూ బిర్యానీ అనేది ఎంత బాగుందో, చాలా బాగుంటుందండి. మనం మొదటిసారి మనం బిర్యానీ చేస్తున్నా కానీ ఇంతే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇదే కొలతలతో ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. మరి చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలోని paneer dum biryani ఏ విధంగా చేశాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మీరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేయండి. దీనివల్ల మరికొన్ని వీడియోస్ని షేర్ చేయడానికి నాకు ఒక బూస్టప్ లాగా ఉంటుంది. మళ్ళీ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching my video.